హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి. ఆ చిన్న హార్వెస్ట్ ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఈ రోజు అయితే సొరకాయలు అయినాయి. అవి కొన్ని కొన్ని అయినాయి, చిన్న చిన్నగా అయినాయండి, ఎక్కువ అయితే పెరగలేవు. చూపిస్తారండి, కట్ చేసుకుంటూ మీకు చూపిస్తారండి. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ సొరకాయ తెంపుదామని పోతే ఇక్కడ కిచకిచ అన్న సౌండ్ వచ్చింది. ఇక చూడండి, ఇక్కడ పక్షి పిల్లలు పక్షి పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అయ్యయ్యో, ఎంత క్యూట్ గా పిల్లలు తీసింది చూడండి. కనిపిస్తుందా మీకు? దగ్గరికైతే ఇంకా కొంచెం. ఇగో ఇక్కడ చూడండి, పక్షి పిల్లలు ఎంత బాగున్నాయో. అవి చిన్న చిన్న కిచి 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 అని సౌండ్ వస్తుంటే ఏంటబ్బా నేను ఇప్పుడే చూస్తున్నానండి. ఎప్పుడు గుడ్లు పెట్టిందో ఎప్పుడు పిల్లలు తీసిందో తెలియదు. ఇది ముళ్ళ చెట్టు, అంటే నిమ్మ చెట్టు అన్నమాట. నిమ్మ చెట్టు దగ్గర వచ్చి పక్షి పిల్లలు అయితే క్యూట్ గా ఎంత క్యూట్ గా వండుకున్నాయో చూడండి. హ్యాపీ ఉంది నాకైతే. పండుకోండి పండుకోండి, ఎంత క్యూట్ గా. ఇదిగో ఇక్కడ నిమ్మ చెట్టు అన్నమాట. ఈ నిమ్మ చెట్టుకి ముళ్ళ చెట్టులో వచ్చి పెట్టిందండి ఆ పక్షి పిల్లలు. ఎంత రెండు ఉన్నాయి, క్యూట్ క్యూట్ ఉన్నాయి. నేను ఇప్పుడే చూస్తున్నా, అస్సలు నేను చూడనే చూడలేదు. పండుకున్నాయి మంచిగా క్యూట్ గా. ఇక్కడైతే ఒక సొరకాయ అయ్యిందండి. సొరకాయలు అయితే చిన్న చిన్నగా చిన్న చిన్నగా అవుతున్నాయండి, పెద్దగా అయితే రావట్లేదు. ఉన్న కాడికి అయితే కట్ చేద్దాం. చాలా వచ్చినాయి, బలం తక్కువయ్యో ఏమో, చిన్నగా వచ్చినాయి అనమాట. ఇగో ఈడ కూడా ఒకటి వచ్చింది, అంత షేప్ అంతా అవుట్ అయ్యి వచ్చింది అనమాట. ఒక రకంగా వచ్చినాయి, మంచిగా రాలేవు దీనికి. ఇక చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వచ్చినాయి. ఇంకేం చేస్తామండి, ఇక కట్ చేసుకోవాలి కదా. ఇగో ఈడ ఒకలాగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి, లేత ఉన్నాయి కానీ పెరగట్లేదు, ఇంతకే ఆగిపోయినాయి ఇవి. ఇగో ఈడొకటి ఉంది, ఇవి ఆయన కట్ చేసుకుంటే మళ్ళీ ఒకటి రెండు. ఇగో ఇక్కడ చూడు పిందెలు మళ్ళీ అయినాయి. ఇవి సాయంత్రం పాలి పాలినేషన్ చేసుకుందాం. అంటే ఇంకో గంట అయితే పాలినేషన్కి రెడీ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఐదు అవుతుంది, ఆరు గంటలకల్లా మంచిగా విచ్చుకుంటుంది ఫ్లవర్, అప్పుడు పాలినేషన్ చేద్దాం. చూడండి ఎట్లున్నాయో, క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా లేత లేతగా ఉన్నాయి చూడండి. మొత్తం ఎన్ని వచ్చినాయి అంటే ఐదు వచ్చి ఆరు వచ్చినాయండి. ఇగో చూడండి, ఇగో చూడండి, ఒకటి రెండు ఇగో మూడు నాలుగు ఐదు ఆరు అయితే సొరకాయలు వచ్చినాయి మన గార్డెన్లో. ఇక మనం ఇదిగో నేను ఇంత పెద్ద డ్రమ్ములనే పెట్టాను, అయినా సరే మరి ఎందుకు పెరుగుతలేవు. అన్ని ఒకటేసారి అన్ని ఒకేసారి పాలినేషన్ కి రెడీ అయినందుకు, అన్ని ఒకటేసారి పాలినేషన్ చేసినందుకు బలం సరిపోక ఈ సైజులో వచ్చి ఆగిపోయినాయండి. ఇవి లాంగ్ సొరకాయలే కానీ బలం లేక చిన్నగా అయినాయి అనమాట. ఆ గార్డెన్ లో అయితే పెద్దగా అవుతున్నాయి. ఇదే విత్తనము చాలా ఎంత పెద్దగా అవుతున్నాయి.
ఇవైతే ఇంతకే వచ్చి ఆగిపోతున్నాయండి బలం లేక.
ఆడికి నయమే కదా, మన ఇంటి పూర్తిగా అయితే సరిపోతాయండి. ఇక్కడ బుడమకాయలు ఉన్నాయండి, అదే దోసకాయలు అంటారు కదా, అవి కట్ చేద్దాం.
ఇంకోటి ఉంది కానీ పిందే ఉంది. ఇగో ఇంకా రెడీ కాలేదు. చూడండి ఇక్కడ పిచ్చుక పొట్ల కూడా రెడీ అయింది. నేను చూస్తూనే లేను అన్ని. ఎంత ముద్దుగా అయినాయి చూడండి, క్యూట్ క్యూట్గా. ఆడ ఒకటి చిన్నది ఉంది, కట్ చేద్దాం అది కూడా. ఇది ఇంతకే పెరిగి ఆగిపోయింది. ఏవోనండి ఈ ఎట్లనో ఒకలాగైతే మన గార్డెన్లో అయితే మనం బయట కొనకుండా అయితే మంచిగా వస్తున్నాయి కదా, చాలు, ఇంత వచ్చినా చాలు. ఈడ ఒకటి దోసకాయ ఇంకొకటి ఉన్నట్టుందండి, ఇది కట్ చేద్దాము, నేను చూసుకోలేదు, అది అంతకే ఆగిపోయింది. ఇగో ఇది కూడా కట్ చేద్దాం, నేను చూడలేదు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, అది తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. మళ్ళీ ఇగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. మంచిగా అవుతున్నాయి ఈసారి మన దగ్గర దోసకాయలు, అంటే బుడమ దోసలు మంచిగా అవుతున్నాయి. చూడండి మన గార్డెన్లో సొరకాయలు అయితే ఆరు వచ్చినాయి, పిచ్చుక పొట్ల రెండు వచ్చినాయి, పప్పు దోశ రెండు వచ్చినాయి. చాలు మనకి ఇంత పూర్తి వచ్చినా కూడా మనకు కూరగాయలు బయట కొనకుండా అయితే మన గార్డెన్లో మన ఆర్గానిక్ పంట, మన చేతులతో మనం పెంచుకున్న పంట, కొంచెం చిన్నగా వచ్చినా పర్లేదండి, హెల్దీ పంట అన్నమాట. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి, అక్కడక్కడ బీరకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. చూడండి ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి. ఇవి నాటు రకం బీరకాయలు అన్నమాట. ఆడ కూడా ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఈడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక కాకరకాయలు కూడా ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. ఈడ కూడా ఒకటి ఉందండి, ఇగో చూడండి. ఇక్కడ ఒకటి చూడండి. కాకరకాయలు బీరకాయలు అయితే కొన్ని కొన్ని వచ్చినాయి, పావు కేజీ పావు కేజీ అంటే బీరకాయలు అర్ధ కేజీ అని వచ్చినాయి, కాకరకాయలు అయితే పావు కేజీ అని వచ్చినాయండి.
ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చిక్కుడు చెట్టు అయితే ఎంత బాగా వస్తుందో. ఇది పర్పుల్ కలరు చెట్టు చిక్కుడు అండి, సూపర్ వస్తుంది చూడండి. పంట అయితే మంచిగా వస్తుంది. అక్కడక్కడ విత్తనాలు అయితే నాటుకున్నానండి. ఇగో ఇక్కడ ఒకటే అవుతుంది కదా, ఇగో ఇక్కడ కూడా ఒకటి నా నాటేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇప్పుడు మెల్లమెల్లగా పూతలకు స్టార్ట్ అయింది. కొన్ని విత్తనాలు అయితే వేసుకున్నానండి అక్కడక్కడ. ఇక్కడ ఏమంటారు చెన్నంగి ఆకుకూరలు అవి ఇవి ఏవి కొన్ని విత్తనాలు అయితే అవి ఇవి వేసుకున్నా, ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయి. ఇక్కడ చూడండి, స్వీట్ లెమన్ అయితే నేను అప్పుడు నర్సరీ నుంచి తెచ్చుకున్నా కదా కొత్త గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు. ఆ గార్డెన్లో ఒకటి పెట్టినా, ఈ గార్డెన్లో ఒకటి పెట్టినా. ఇగో చూడండి, ఇప్పుడైతే మంచిగా పిందెలు అవుతున్నాయి. స్వీట్ లెమన్ అన్నమాట ఇవి. ఇక్కడ ఉన్నాయండి బెండకాయలు చూడండి, లేతగా బాగున్నాయి ఇవి. నేను కట్ చేసుకోకముందే ఇరిగిపోతున్నాయి, అంటే లేతగా ఉంటే అట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మొక్కకు ఎంత మంచిగా అయినాయో బెండకాయలు. ఇక్కడ చూడండి, బుడమ దోస మళ్ళీ ఇంట్లో రెడీ అయ్యి అదే మొలిచింది, అదే ఇట్లా భూమి మీద పాకుతుంది చూడండి. ఇంకేం చేయాలి, ఇది కొండపోయి ఇక్కడ నన్ను తీగ ఈ కుండి తీసుకుపోయి అక్కడ తీగలా కల్లించాలి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. మంచిగా అయినాయి ఈ మొక్కకైతే. ఏదో ఒకటి స్ప్రే చేసి ఉండాలండి, లేకపోతే మొక్కలకైతే ఎప్పటికి మనకు తెలియకుండానే ఏదో ఒకటి అయితే వస్తూనే ఉంటది. దోమనో దోమనన్నా పేనన్నా ఏదో ఒకటి వస్తూనే ఉంటది. కొన్ని కొన్ని అయినా ఎప్పటికప్పుడైతే కట్ చేసుకుంటున్నానండి బెండకాయలు అయితే. నేను మంచిగా లేలైతే అయితే కట్ చేసుకుంటున్నా, ముదిరిపోతే అస్సలు పనికిరావు కదా, అందుకే కొన్ని కొన్ని వస్తున్నాయి, అందుకే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నా కాబట్టి. ఇగో ఇక్కడ ఉన్నాయి లాస్ట్ ఉన్నాయా.
ఈ మొక్కకైతే మంచిగా అయినాయండి బెండకాయలు, మంచిగా స్ట్రాంగ్ అవుతుంది మొక్క. చూడండి ఎన్ని వచ్చినాయి. ఈ మొక్క కూడా ఇప్పుడు అయినాయండి, రెడీ అయినాయి. ఫస్ట్ టైం అయినాయి ఈ ఈ మొక్కకైతే. బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి మంచిగా వస్తున్నాయి ఇక్కడైతే. చూడండి హాఫ్ కేజీ బెండకాయలు అయితే వచ్చినాయి. ఇంకొక మొక్కకు ఉన్నాయి, చూద్దాం రండి. ఉంటే కట్ చేసుకుందాం, లేకపోతే ఏం వదిలేద్దాం. ఇక్కడ చూడండి బెండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. దొండకాయలు మొత్తం ఎందుకో తగ్గిపోయినాయండి, ఎక్కువ అయితే లేవు. చాలా వస్తుండే కదా, వచ్చినాయండి దొండకాయలు అయితే ఎక్కువ లేవు. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. వంకాయలు అయితే రెండు రోజులకు ఒకసారి అయితే వస్తూనే ఉన్నాయండి.
బ్లాక్ వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, హాఫ్ కేజీ అన్ని అయితే వచ్చినాయండి బ్లాక్ వంకాయలు. ఇక్కడ పొడుగు వంకాయలు ఉన్నాయండి, ఉన్న కాడికి అయితే కట్ చేసుకుందాం, మళ్ళీ ముదిరిపోతాయి ఇవి. ఎక్కువ లేవు, అక్కడక్కడ ఉన్నాయి. ఈ చెట్లు తీసేద్దాం అనుకున్నా, ఇంకా కొన్ని కొన్ని అవుతున్నాయండి, అందు గురించి ఇక తీసేయలేదు. ఇక్కడ మొన్ననే తెంపుకున్నానండి, మళ్ళీ ఎన్ని వచ్చినాయి చూడండి వంకాయలు. ఇవి పాత మొక్కలు అయినా సరే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ అన్ని పిందెలు ఉన్నాయండి. ఇది ఒక్కటి రెడీ అయింది, ఇది ఒక్కటి రెడీ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా అయినాయి చూడండి, ఇదిగో గుత్తులు గుత్తులుగా అయినాయి.
లేతగా ఉన్నాయి. ఇంకా అక్కడ ఒక మొక్క ఉందండి, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఈ మొక్కకు కూడా ఎంత బాగా వచ్చినాయో. ఎప్పుడైనా సరే ఈ మొక్కకు చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూడండి, చూడండి ఒక్క మొక్కకు ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో ఈ ఈ మొక్కకు కొన్ని చిన్న చిన్నగా అవుతున్నాయి కానీ చాలా అవుతున్నాయండి. పొడవు అయితే తక్కువనే అవుతున్నాయి కానీ చాలా వస్తున్నాయి. లేత ఉన్నాయి చాలా మటుకు. మొన్ననే కట్ చేసుకున్నా, అందుకే ఎక్కువ లేవు. బయటకు అయిపోయింది. చూడండి మన దగ్గర లాంగ్ వంకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో. హార్వెస్ట్ చేసుకొని రెండు మూడు రోజులు కూడా కాలేదండి. ఆ మంచిగా వస్తున్నాయి చూడండి వంకాయలు. హార్వెస్ట్ చేసుకుందాం అనుకోలేదు నేను యాక్చువల్గా. ఆ సొరకాయలు ఉన్నాయి, కొన్ని కాకరకాయలు ఉన్నాయి అని చెప్పేసి నేను మిద్దెపైకి వచ్చిన, కొన్ని బెండకాయలు ఉన్నాయని వచ్చిన. చిన్న హార్వెస్ట్ అని అందుకే చెప్పాను కదా. ఈ వంకాయలు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయని తెంపేసిన, లేకపోతే ముదిరిపోతాయి కదా. చూడండి నల్ల వంకాయలు ఏమో హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. మళ్ళీ లాంగ్ వంకాయలు వచ్చినాయి. ఆ ఇంకా ఇంకా కొన్ని అక్కడ మొక్కకు రౌండ్ పర్పుల్ వంకాయలు ఉన్నాయండి. అవి కూడా రెండు మూడు ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి.
ఇక్కడ కూడా లాంగ్ వంకాయ ఒకటి ఉందండి, కొన్ని కట్ చేసుకుందాం. వీటికి రెడీ అయినాయి కదా. పర్పుల్ కలర్ వంకాయలన్నీ పీకేసిన, ఒక్క చెట్టు ఉంచానండి. ఒక చెట్టుకు ఒకటి రెండు అయినట్టున్నాయి, కట్ చేద్దాం. ఇగో ఇక్కడ అయినాయి చూడండి. ఇగో ఈడొకటే అయింది, ఈడొకటి ఉంది పర్పుల్ కలర్ రౌండ్ వంకాయ. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, చిన్న చిన్న ఉన్నాయి. ఇవన్నీ పాత చెట్లు అయిపోయినాయండి, ఎక్కువ అయితే రావట్లేదు. ఇది ఒక్క చెట్టు మంచిగా ఉంది చూడండి. అనుకోకుండా వచ్చిన పంట వంకాయల పంట. అనుకోకుండా ఇన్ని వంకాయలు వచ్చినాయి చూడండి. ఇవి నేను ఏం లేవని ఇంట్లో ఉండుంటే ఇవన్నీ ఖరాబ్ అయిపోతుండే. మంచి పంట వచ్చింది చూడండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకునే టైం లేదు. మళ్ళీ మన కొత్త గార్డెన్లో పోయి వాటర్ పట్టాలి. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఆపేస్తున్నానండి. చూడండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్ సొరకాయలు అయితే ఎన్ని వచ్చినాయంటే ఆరు సొరకాయలు వచ్చినాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు సొరకాయలు చిన్న చిన్నగా వచ్చినాయి చూడండి. ఆరు సొరకాయలు, మళ్ళీ కొన్ని బెండకాయలండి. బెండకాయలు కూడా మంచిగా లేతగా బాగున్నాయి. ఇదిగో చూడండి, బెండకాయలు అయితే కొన్ని వచ్చినాయి హాఫ్ కేజీ అన్ని. మళ్ళీ కొన్ని దొండకాయలు, కొన్ని బీరకాయలు, వంకాయలు కూడా వన్ కేజీ వరకు వచ్చినాయి. కొన్ని కాకరకాయలు నాలుగైదు పర్పుల్ కలర్ రౌండ్ వంకాయలు. ఈ లాంగ్ వంకాయలు అయితే చాలా వచ్చినాయండి. హైలైట్ అని చెప్పుకోవచ్చు ఈ రోజు హార్వెస్ట్లో. పిచ్చుకపొట్ల రెండు, రెండు బుడమ దోశ. ఇదండి ఈరోజు మన గార్డెన్లో స్మాల్ హార్వెస్ట్ అన్నమాట, చిన్న హార్వెస్ట్. చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. చూస్తారు కదా. ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. చూసారు కదండి వంకాయలు ఎన్ని వచ్చినాయో. మళ్ళీ సొరకాయలు అయితే మంచిగా వచ్చినాయి. బెండకాయలు, వంకాయలు, కాకరకాయలు, మళ్ళీ బ్లాక్ వంకాయలు, బీరకాయలు, బుడమకాయలు, మళ్ళీ పిచ్చుకపొట్ల ఇన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నా. ఈ మిద్దె తోటలో కొంచెం పంట అయితే తగ్గిందండి. మళ్ళీ వర్షాకాలానికి ఇక్కడ చూడండి కొత్త కొత్త విత్తనాలు అయితే ఆ వేసుకోవడానికి కుండీలు అయితే రెడీ చేసుకున్నా. ఆ విత్తనాలు కూడా కొన్ని వేసుకున్నానండి. కొన్ని కొన్ని మొలుస్తున్నాయి ఇప్పుడిప్పుడు.
ఇ- ఇప్పుడైతే ఏమేమి వేసుకోవాలనో ఆలోచించి ఒక్కొక్క కుండీలో అయితే నేను వేసేసుకుంటున్నా. మట్టి అయితే ఎప్పుడో ఫిలప్ చేసి పెట్టేసుకున్నా కదా, ఆ రోజు వీడియోలో కూడా చూపించి చెప్పాను కదా. పశువుల ఎరువు మట్టి ఆ, కలుపుకొని అయితే ఆ, మొత్తం కుండీలో ఫిలప్ చేసుకున్నా. ఆ విత్తనాలు ఆలోచించి ఆలోచించి ఒక్కొక్క కుండీలో అయితే వేసుకుంటున్నానండి. మొత్తం వేసుకున్న తర్వాత మొలిచిన తర్వాత మీకు అప్డేట్స్ ఇస్తాను. ఆ, అందు గురించి ఇప్పుడు కొంచెము హార్వెస్ట్ అయితే తగ్గుముఖం పట్టిందనమాట. చాలు ఆడికైనా ఇంత హార్వెస్ట్ వచ్చిందంటే కూడా గ్రేటే కదా, అన్ని మొక్కలు తీసేసినాక కూడా. ఆ, ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ, కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.